లత గారు, మీనరాశికి సంబంధించి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
ఇంకా చివరిగా మనం మీనరాశికి చూద్దాం. మీనరాశి వారు కూడా ఏలినాటి శనిలోనే ఉన్నారు కాబట్టి వీరికి సాధారణంగా అందరూ ఏంటంటే ఇంకే ఉంది ఏలినాటి శని కాబట్టి ఇంకా మనకేమీ గ్రోత్ ఉండదు, మనం ఏమీ బాగుపడం జీవితంలో, లేకపోతే ఆర్థికంగా మనకి ఎటువంటి సుఖము ఉండదు ఇలా అనుకుంటారు. ఏలినాటి శని మనం చేసుకున్న కర్మలను బట్టే అది దాని రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది. ఏలినాటి శనిలో మనం తీసుకోవాల్సిన డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో అప్పటికప్పుడు అవి మనకి ఎగ్జాక్ట్లీ సూపర్గా కనపడతాయి. కానీ ఆ డెసిషన్స్ అప్పుడు తీసుకున్నవి ఎంతో బాగున్నట్టు కనిపించినా తర్వాత మాత్రం అవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏదైనా సరే వ్యాపారం అనేది మొదలు పెట్టేస్తారు, అది రిజల్ట్ రావడానికి వారికి చాలా టైం పడుతుంది. కంపారిజన్లోకి వెళ్ళాము అని అంటే ఇబ్బంది పడిపోతాం. ఎందుకంటే ఇప్పుడు ఒకరికి ఏలినాటి శని నడుస్తుంది, ఒకరికి నడవట్లేదని అనుకుందాం. నడవని వారికి వారి గోచారం కానీ వారి యొక్క జాతక చక్రం ప్రకారంగా కానీ వారికి అద్భుతమైన దశలు నడుస్తున్నాయి అనుకోండి, వారు అద్భుతంగా రాణిస్తారు. అదే ఇక్కడ వీరికి గోచారము బాగాలేదు, ఏలినాటి శని ఉంది, దాంతోపాటు జాతక చక్ర ప్రకారంగా ప్రకారంగా కూడా ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు ఉంటుంది. అందుకని కంపారిజన్స్లోకి వెళ్ళకూడదు. ఎవరి రాశి వాళ్ళదే, ఎవరి నక్షత్రం వాళ్ళదే, ఎవరి జాతకం వాళ్ళదే. ఇది మన పూర్వకర్మని బట్టే మన జాతక చక్రం అనేది నిర్ణయింపబడుతుంది. అందుకని ఈ విషయాన్ని మనసులో ఎప్పుడూ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏలినాటి శననో, అష్టమ శననో, లేకపోతే కంటక శననో ఇలా అనుకొని మనం భయపడిపోయి దాంతోపాటు మనం బా బాధపడిపోతూ ఏవో మనం చిన్న చిన్న పూజలు లాంటివి చేత్తో చేసుకునేవి కూడా మానేసి ఎక్కడికో పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. కర్మ సరిగ్గా చెయ్యాలి. శని ఎప్పుడు ఏమ ఎక్స్పెక్ట్ చేస్తాడంటే శని భగవానుడు మన కర్మ మనం ఎంత క్లీన్గా చేస్తామో, ఎంత పర్ఫెక్ట్గా చేస్తామో అంత మంచి రిజల్ట్స్ ఆయన ఇస్తాడు. ముందర ఎవరికైనా సరే శని మహర్దశ నడుస్తున్నా, ఏలినాటి శని నడుస్తున్నా వీళ్ళందరికీ కూడా ఫస్ట్ వచ్చేది బద్ధకమే. ఎంత కేపబిలిటీ ఉన్నా అది గుర్తింపుకి రాదు. అందుకని మనకి నిరుత్సాహం ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇది టెస్టింగ్ పీరియడ్ అనుకోవాలి. ఇది ప్రతి మనిషి జీవితంలోనూ ఇది ఉండే పీరియడే. ఏలినాటి శని మన ఒక్కరికి ఒక్క రాశికే రాదు, అన్ని రాసుల వారికి ఏలినాటి శని ఉంటుంది, అన్ని నక్షత్రాల వారికి ఏదో ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది. ఇబ్బంది లేకుండా అసలు మనిషి జన్మ ఉండదు. సుఖంతో పాటే సంతోషం, దుఃఖంతో పాటే ఆనందం. ఇది మనం గమనించుకోవాలి. మీనరాశి వారికి ఎందుకు ఇంత చెప్తున్నామంటే, మీనరాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉంది. కానీ వివాహానంతరం ఇబ్బందులు కూడా కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది, కానీ భార్యాభర్తల ఉద్యోగ రీత్యానో, వ్యాపార రీత్యానో, అనారోగ్యం వలనో, ఇంకేమైనా కారణాల వలనో దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఇంకేముంది ఏలినాటి శని కాబట్టి మేము విడిపోయాం అలా అనుకోకూడదు. అక్కడ మన కర్మ కూడా ఎక్కడో అక్కడ వర్క్ అవుతూ ఉంటుందని గమనించాలి.
అలాగే వ్యాపారం చేస్తున్న వారు ఉంటారు. అప్పటి వరకు చక్కగా వ్యాపారం చేసుకుంటున్న వారికి కూడా సడన్గా మిస్అండర్స్టాండింగ్స్ లాంటివి రావటం, సడన్గా ఆర్థికపరమైన విషయాలలో వీళ్ళకేవో గొడవలు రావటం, లేకపోతే మీరు ఇంకొకరితోటి ఏదో చెప్పిన విషయం వారు వక్రీకరించి వీరికి చెప్పటం, దాని వలన మీ మధ్యన ఉన్న అండర్స్టాండింగ్ కానీ ర్యాపో కానీ తగ్గిపోవటం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. మూడో వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ అనేది భార్యాభర్తల మధ్యన అసలు ఉండకూడదు. మూడో వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ అనేది జరుగుతోంది అని అంటే ఇక్కడ వీళ్ళ బాంధవ్యం సరిగ్గా లేదని గుర్తుపెట్టుకోవాలి. అందుకని రాహు ఉన్నారా, కేతు ఉన్నారా, శని మహర్దశ నడుస్తోందా, అర్ధాష్టమ శన, ఏల్నాటి శన అనేది పక్కన పెడితే మన ప్రయత్నం మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా మన వైవాహిక జీవితాన్ని కాపాడుకుంటున్నాం, మనం ఏం చేస్తే మన వైవాహిక జీవితం బాగుంటుంది, ఈ విషయాన్ని మీనరాశి వారు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. కాబట్టి వివాహం చేసుకోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నామో అంటే జాతకాలు చూపించుకోవడం కానీ, పొంతన చూపించుకోవడం కానీ, ఫ్యామిలీస్ చూడటం కానీ, అన్నీ అప్పుడు బాగున్నవి వివాహానంతరం ఎందుకు బాగుండకుండా ఉంటాయి అంటే అక్కడ ఏదో ప్రాబ్లం వస్తుంది. ఈ విషయాన్ని గమనించుకొని తీరాల్సిందే. ఇంకటి ఇంకొక విషయం ఏంటంటే వృత్తిపరంగా అనుకూలత ఉండబోతోంది, ఆర్థికంగా బాగుండబోతోంది. వీరికి కొంచెం తిరగటం ఎక్కువగా ఉంటుంది, షార్ట్ జర్నీస్ అనేవి అధిక శాతం ఉంటాయి. అలాగే స్థల మార్పు కూడా కనపడుతోంది. వృత్తిపరంగా ఇంక్రిమెంట్స్ కూడా వీరికి ఉంటాయి. అలాగే మంచి పొజిషన్ కూడా, వీరు పొజిషన్ కోసం కష్టపడతారు. పొజిషన్ రావడానికి కొంచెం టైం పడుతుంది, కానీ డెఫినెట్గా వీళ్ళకి మంచి ప్రామిసెస్ అయితే మనకి కనపడుతున్నాయి. కాబట్టి ప్రొఫెషనల్గా గ్రోత్ అనేది ఉంది. స్థల మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. శని మహర్దశ కానీ ఏళ్ళనాటి శనిలో కానీ స్థలం మారితే అది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఒక చోటే ఉండటం కంటే కూడా స్థలం మారటం వలన కంఫర్ట్ తగ్గిపోతుందని చాలామంది అనుకుంటారు, కానీ కంఫర్ట్ తగ్గితే కూడా అది శ్రమకి తగ్గిందే కదా, అంటే మనం కష్టపడుతున్నట్టే కదా. ఒక రకంగా అది మనకి పరిహారం కింద దాన్ని భావించాలి. అందుకని స్థల మార్పు గనక మీకు ఉద్యోగ అవకాశాలలో స్థల మార్పు గనక ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. కొంచెం ఈ ఏళ్ళనాటి శని అయిపోయేంత వరకు వేరే వేరే ప్లేసెస్కి వెళ్తూ ఉండటం, అక్కడ మీకు ఉద్యోగరీత్యా కూడా చేంజెస్ ఉండటం కనపడుతూ ఉంటుంది కనుక ఇది మీకు బెనిఫిషియల్గా ఉంటుంది, కానీ నెగటివ్గా అయితే ఉండదు. ఆరోగ్యం ఒక్కటి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. రుణాలకి సంబంధించి కొంచెం మీకు రుణాల బాధలు, రుణ ప్రయత్నాలు, అలాగే రుణాలకి సంబంధించి ఎక్కువగా రుణాలు తీసుకోవటం ఇలాంటివి కొంచెం ఉంటాయి. వీటికి సంబంధించి కొంచెం జాగ్రత్త అవసరం. ఇవి కనుక మీరు చూసుకోగలిగితే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మార్పులు చేర్పులు ఉన్నాయి కనుక ఇవి బాగుంటాయి. సంతానానికి కొంత మంచి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. ఆస్తిపాస్తులు అమర్చుకునే అవకాశం కనపడుతోంది. అలాగే ప్రయాణాలు అవి చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి.
ముఖ్యంగా మరి ఈ రాశిలో ఏ ఏ నెలలు ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి?
ఇంకా ఈ నెలల్లో అక్టోబర్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే జూలై కూడా వీరు జాగ్రత్తగా ఉండాలి. మార్చ్ ఆల్మోస్ట్ మనం ఏప్రిల్ అన్ని రాసుల వారికి కూడా చెప్పుకుంటూ వచ్చాం. ఎందుకంటే కొంచెం ఇక్కడ కాంబినేషన్స్లో ప్రతి ఒక్క రాశికి కూడా ఒక్కొక్క స్థానంలో వారికి ఇబ్బంది కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వీరికి గనక మనం చూసామనంటే వీరికి ఆరోగ్యపరంగా ఇబ్బంది కలగటం, ఖర్చులు విపరీతంగా ఉండటం, అలాగే కొంచెం ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉండటం, కోర్టు సంబంధమైన ఇబ్బందులు ఉండటం, ఇలాంటివి మనకి ఏప్రిల్లో వీళ్ళకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అందుకనే ఏళ్ళనాటి శనికి శనిని పాపం దోషం చేయకుండా వచ్చిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి.
ఇక ముఖ్యంగా మరి స్త్రీలకు ఏ విధంగా ఉంటుందంటారు?
స్త్రీలకు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకటేనమ్మా, ఏళ్ళనాటి శని అనగానే స్త్రీలు కూడా భయపడుతూ ఉంటారు.
ఉమ్.
నేను అనేది ఏంటంటే మార్పులు ఉన్నాయి, ఆ మార్పులు తీసుకోండి, ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు వహించండి, కుటుంబం గురించి వారి యొక్క యో క్షేమం గురించి ఆలోచన చేయండి. ఇబ్బందులు అందరికీ వస్తూ ఉంటాయి, ఆ ఇబ్బందులు దాటుతాం కూడా, అవి ఏవి పర్మనెంట్గా ఉండవు. కానీ ఏదైనా సరే ఒక ఇబ్బంది రాగానే, ఏదైనా ఒక ప్రాబ్లం రాగానే దాని గురించి విపరీతమైన ఆలోచన చేసి అది ఇంకా మనని ఏదో నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చేస్తుంది అనుకొని, లేకపోతే ఏదో ఒక కీడు కలుగుతుంది అనుకొని మనల్ని మనం కష్టపెట్టుకోకూడదు. ధైర్యంగా ఉండగలగాలి. ధైర్యాన్ని ఎప్పుడైతే మనం పెంచుకుంటామో ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా స్త్రీలు చక్కగా అధిగమించగలరు. కాబట్టి స్త్రీలకి ఇక్కడ ఏంటంటే ధైర్యంగా ఉండటం, అలాగే ఆలోచన కలిగి ఉండటం, వివేకం కలిగి ఉండటం, ఫాస్ట్ డెసిషన్స్ తీసుకోకుండా ఉండటం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వలన వైవాహిక జీవితమే కాదు ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి, సంతానం నుంచి దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అందుకని ఏమిటంటే కొంచెం జాగ్రత్త వహించడం అవసరం. స్త్రీలకి కోర్టు పరమైన విషయాలు ఉంటాయి, ఆస్తి తగాదాలు ఉంటాయి. అలాగే వీరికి వారి యొక్క వైవాహిక జీవితం గురించి ఒడిదుడుకులు ఖచ్చితంగా ఉంటాయి.
అంటే లత గారు ఎలాగో ఏళ్ళనాటి శని అన్నారు కాబట్టి ప్రతి వారు కూడా ఈ రాశిలో ఉన్న అన్ని నక్షత్రాల వాళ్ళు తైలాభిషేకం అయితే శనికి చేసుకుంటూ ఉంటారు. ఇవి కాకుండా ఇంకేమైనా పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాల్సినవి ఉన్నాయా?
వీరు ఒకటేంటంటే ఆదివారము అలాగే బుధవారం ఉపవాసం ఉండగలిగేవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన, ఆంజనేయ స్వామి వారి ఆరాధన వీరికి మంచి చక్కటి ఫలితాలను ఇస్తుంది. దీంతో పాటు ఎలాగో ఇక్కడ రాహుకేతు సంచారం మనకి ఉంటుంది కనుక ఆల్మోస్ట్ వీళ్ళు సర్పసూక్తం లేకపోతే సర్పశాంతి కనుక చేసుకుంటూ ఉంటే ఈ మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, అలాగే వృత్తిపరంగా వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇలాంటివి వీరికి తొలగిపోయేందుకు అవకాశాలు.
లత గారు, నక్షత్రాల వారీగా ప్రతి ఒక్క రాశికి సంబంధించి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది చాలా విపులంగా మాకు వివరించారు. ధన్యవాదాలు లత గారు.
సర్వే జనా సుఖినో భవంతు.